ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లి గ్రామానికి చెందిన సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చారు. గత మూడు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అబూజ్గఢ్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన తంగళ్లపల్లి మండల గోపాలరావుపల్లి గ్రామానికి చెందిన కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ కోసా అలియాస్ కడారి సత్యనారాయణ రెడ్డి మృతదేహాన్ని స్వగ్రామం గోపాలరావుపల్లెకు కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. కోసా అంత్యక్రియలో గ్రామస్తులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
వాళ్ళు ఉంది, వాళ్ళు జరగండి వేరేనా.
అటు అన్న, అటు అటు పోయి మొహాన్ని.
ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లో, ఎందుకు చంపుతున్నాడో హక్కుల అధునాతన ఆయుధాలు అడవిలోన దించిండు, అమ్మలాంటి అడవిని యాదం పట్టిస్తుండు. అధునాతన ఆయుధాలు అడవిలోన దిండు, అమ్మలాంటి అడవిని ఆగం పట్టిస్తుండు. చెట్టు పుట్ట రాయి రప్ప ఏది వదలనంటుండు. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లో, ఎందుకు చంపుతున్నాడో హక్కులడిగేటోళ్ళ. ఏం జరుగుతున్నదో కర్రెగుట్టలల్లో, ఎందుకు చంపుతున్నాడో హక్కులడిగేటోళ్ళ. ప్రశ్నించే హక్కు లేదు, పాట పాడే హక్కు లేదు, సభ పెట్టే హక్కు లేదు.
గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా, గోపాలరావు పల్లె గొప్ప నాయకుడైనా, కడారి సత్యమనకు కన్నీటి జోహారు.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు సిరిసిల్లలో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆదిపరాశక్తి శ్రీ దుర్గామాత నవరాత్రి వేడుకలు సిరిసిల్లాలో ఘనంగా జరుగుతున్నాయి. సిరిసిల్ల పట్టణంలోని పలు వార్డుల్లో ప్రతిష్ఠించిన దేవి మండపాల వద్ద కుంకుమ పూజలు, యజ్ఞాలు ఘనంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తున్నారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
రోజు అన్నదానం ఉంది, అన్నదానం ఉంది.
ఇటు ఇటు జరుగు, దూరం జరుగు, అడికెళ్ళి అట్లా మీద పడితే.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జనసంఘ నాయకులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ కుమార్ మాట్లాడారు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జనసంఘ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి కూడా అతి సామాన్య జీవనాన్ని క్రమశిక్షణతో నియమ నిబంధనతో గడిపారని తెలిపారు. వారి కార్యపద్ధతి స్ఫూర్తిగా అనేక మంది కార్యకర్తలు, నాయకులు తయారయ్యారని తెలిపారు. వారు ఉన్నత విద్య పూర్తి చేసుకున్న తర్వాత దేశమాత సేవలో ప్రచారకగా పనిచేసి తదుపరి జనసంఘానికి వచ్చారని అన్నారు. నేటి భారతీయ జనతా పార్టీకి వారు నిర్వచించిన ఇంటిగ్రల్ హ్యూమనిజం, అంత్యోదయ వంటి సిద్ధాంతాలు నేటి సమాజంలో ఎంతో మేలు చేశాయని తెలిపారు. జాతీయ స్థాయి నాయకులుగా ఉండి వారు చివరి దశలో అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందారని అన్నారు. వారి మృతి నేటికి మిస్టరీగానే ఉండిపోయిందని అన్నారు. నాటి తరానికి నేటి తరానికి స్ఫూర్తినిచ్చి క్రమశిక్షణ, నిబద్ధత తెలియజేసిన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయునికి నివాళులర్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మేకల మల్లేశం, జిల్లా కౌన్సిల్ మెంబర్ బత్తిరి సాయిగౌడ్, జిల్లా నాయకులు Deshetti Srinivas, assembly co convener Battini Swamy, మాజీ మండల అధ్యక్షులు నాగ సముద్రాల సంతోష్, మండల ఉపాధ్యక్షులు చిమ్మనగొట్టు శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు మిట్టపల్లి మధు, పినకాశి అనిల్, కనకయ్య, శేఖర్ మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కార్యక్రమాలు వారి యొక్క పనులు వారే చేసుకోవడం, ఒక సామాన్య జీవితాన్ని వారు గడిపినారు. ఆ స్ఫూర్తితో, వారి యొక్క స్ఫూర్తితో అనేక మంది కార్యకర్తలు తయారైనారు. వారు అనేక పుస్తకాలను, అనేక సిద్ధాంతాలను ఆవిష్కరించారు. అందులో భారతీయ జనతా పార్టీ నేడు ప్రధానంగా తీసుకున్న అంత్యోదయ, చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా పథకాల యొక్క ఫలితాలు, సంక్షేమాల యొక్క ఫలితాలు చేరాలి అనేది అంత్యోదయ స్ఫూర్తిని శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆ రోజు వారు సిద్ధాంతంగా మన ముందు, జనసంఘం ముందు, భారతీయ జనతా పార్టీ ముందు పెట్టిరు. ఈరోజు దాన్ని నెరవేర్చడానికి నరేంద్ర మోడీ గారు చిట్ట చివరి పౌరుడికి మన యొక్క సంక్షేమ సంక్షేమ పథకాలు చేరడానికి కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఇంటిగ్రల్ హ్యూమానిజం అంటే వ్యక్తిని సమాజంతో ముడిపరిచే మరొక సిద్ధాంతాన్ని వారు ముందు పెట్టారు. ఒక వ్యక్తి ఆధారంగానే సమాజం నిలబడుతుంది, వ్యక్తి నిలబడ్డప్పుడే సమాజం నిలబడుతుంది. వ్యక్తి నుంచి వ్యవస్థ, వ్యవస్థ నుంచి దేశం, దేశం నుంచి ప్రపంచము అనే ఒక ఇంటిగ్రల్ హ్యుమానిజం అనే సిద్ధాంతాన్ని వారు వ్యాఖ్యానించి దాని ఆధారంగానే భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది అనే విధానాన్ని వారు ఆవిష్కరించారు. ప్రస్తుతం అదే కోణంలో కార్యకర్తనే ముఖ్యం, భారతీయ జనతా పార్టీ యొక్క మూలము కార్యకర్త, కార్యకర్త లేని పార్టీ లేదు అనేది దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఇంటిగ్రల్ హ్యుమానిజంలోని భాగమే. ఇంత గొప్ప వ్యక్తి ఒక సాధారణంగా రైల్వే ప్రయాణం చేస్తూ రైల్వే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు వెళ్తున్న క్రమంలో అర్ధరాత్రి రైలు నుంచి పడిపోయి హత హతాశులై ఉన్నారు. ఇది ఆ టైంలో ఒక హఠాత్ పరిణామము మరియు సందేహించాల్సిన విషయం. ఎందుకంటే జాతీయ ప్రధాన కార్యదర్శి అట్లా ఊరికే పడిపోవడానికి లేదు. అలా ఎన్నో అనుమానాలు ఉన్నప్పటికీ అప్పుడున్న ప్రభుత్వం కోఆపరేట్ చేయకపోవడం వల్ల అది మిస్టరీగానే ఉండిపోయింది. అటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని ఈరోజు స్మరించుకుంటూ.
తెలంగాణ ఆడపడుచులు అత్యంత ఉత్సాహంగా జరుపుకునే బతుకమ్మ వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. సిరిసిల్ల పట్టణంలోని కరీంనగర్ జిల్లా కోఆపరేటివ్ బ్యాంకులో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. బ్యాంకు సిబ్బంది పెద్ద సంఖ్యలో హాజరై తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ ఆటలు ఆడారు. అనంతరం మానేరు నదిలో నిమజ్జనం చేశారు. మరోవైపు సిరిసిల్ల పట్టణ మహిళా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. తీరొక్క పూలతో బతుకమ్మను తయారు చేసుకుని సిరిసిల్ల పద్మశాలి కళ్యాణ మండపానికి తరలివచ్చారు. బతుకమ్మ పాటలపై నృత్యాలు చేస్తూ అందరినీ అలరించారు.
ధనుసు దిగి వచ్చి ఎద్దుల చెంతనే గలిసి తనివి తీరా ఆడుతుంటే తాతలు తొందర విలిసి. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. సద్దుల బతుకమ్మలు సాగే సాగే సందడి. ఇతరక్క జిల్లెల్ల ఉయ్యాలో, ఒక్కరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న బోడాయి ఉయ్యాలో. ఎట్లొద్దు ఇంద్రధనుసు దిగి వచ్చి ఎద్దుల చెంతనే గలిసి తనివి తీరా ఆడుతుంటే తాతలు తొందర విలిసి. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏడు పువ్వునే గౌరమ్మ, ఏడు కాయప్పునే గౌరమ్మ, కాయప్పునే గౌరమ్మ. ఎదురు చూసే చెరువు ఏమన్నదమ్మా, తల మీది బతుకమ్మ మెల్లమెల్లగమ్మ, గౌరమ్మ గౌరమ్మ ఉనికి నేనమ్మ, పంటలతో పండగల పర్వశాలమ్మ. పూల దెబ్బలతోని చెరువు ఊగింది, రంగు రంగులు దిద్ది రాత్రి మురిసింది. వదనమ్మ వదనమ్మ ఉయ్యాలో, వాయనమేమమ్మ ఉయ్యాలో, సాలు సాలమ్మ ఉయ్యాలో, సత్తులియమ్మ ఉయ్యాలో, పడుచు పిలగాన్లు ఉయ్యాలో, పలహారము వల్ల ఉయ్యాలో. బ్రహ్మగిల్లాలివై పార్వతీదేవివై బ్రహ్మగిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్యవై హరికి గౌరమ్మ శ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్యవై హరికి గౌరమ్మ. కేసి ఎనక పండే గౌరమ్మ, దూరాన గౌరవండే గౌరమ్మ, కేసి ఎనక పండే గౌరమ్మ, దూరాన గౌరవండే గౌరమ్మ. ఎన్నెన్నో రూపాలు ఏడేడు లోకాలు, ఎన్నెన్నో రూపాలు ఏడేడు లోకాలు, ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చగా, ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చగా, అన్న తల్లి వైతివి గౌరమ్మ, కామధేను వైతివి గౌరమ్మ, అన్న తల్లి వైతివి కేసి ఎనక పండే గౌరమ్మ, దూరాన దూరవండే గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతలు, ముక్కోటి దేవతలు సక్కని కాంతలు, ఎక్కువ నిన్ను గూర్చి పెక్కునోములు నోమి, ఎక్కువ నిన్ను గూర్చి పెక్కునోములు నోమి, ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఈ లోకమును నుండి గౌరమ్మ ఎవరికంటే ఎక్కువ దైవం ఎవ్వరు లేరు, అమకింపు పుట్టింప సకల లోకంబుల.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో స్వీపర్స్ స్కావెంజర్స్ తొమ్మిది నెలల జీతాలు చెల్లించాలని జిల్లా కన్వీనర్ మీసం లక్ష్మణ్ గురువారం డిమాండ్ చేశారు. స్వీపర్స్ స్కావెంజర్స్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మండల విద్యాధికారి కృష్ణహరికి తమ సమస్యల్ని నివేదిస్తూ వినతి పత్రం అందించారు. జిల్లా స్కావెంజర్స్ స్వీపర్స్ కన్వీనర్ లక్ష్మణ్ మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో ఆదర్శ కమిటీల ద్వారా నియమించిన స్కావెంజర్లకు పోయిన సంవత్సరం ఐదు నెలల పదిహేను రోజులు జీతాలు మరియు ఈ సంవత్సరం నాలుగు నెలల జీతాలు ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో గత సంవత్సరం నుండి గదులు, లాట్రిన్స్, మరుగుదొడ్లు, పరిసరాల పరిశుభ్రత, పాఠశాల ఆవరణంలో చెట్లకు నీరు పోయుట, పాఠశాల శుభ్రంగా ఉంచుతున్న మాకు నెల నెలా జీతాలు రాక బయట అప్పులు చేసి కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా నియామకం చేసినప్పుడు నెల నెలా జీతాలు వేస్తామని ఇంతవరకు ఇవ్వలేదన్నారు. కనీసం పండుగ పూట జీతాలు అందక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డు నర్సవ్వ, మీసం లక్ష్మణ్ యాదవ్, జిల్లా కన్వీనర్ డి వెంకటేష్, మహేష్, వరలక్ష్మి, సాయి కృష్ణ, నర్సయ్య, రజిత, లత, మంజుల, నర్సవ్వ, నాగమణి, లత, అంజన్న తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు.
స్వీపర్ల జీతాలు, స్వీపర్ల జీతాలు సొంత అకౌంట్లకు, సొంత అకౌంట్లకు
నేరుగా అకౌంట్లో.
స్వీపర్ల జీతాలు, స్వీపర్ల జీతాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు.
వచ్చింది, దసరా దగ్గరికి వచ్చింది. మరి పిల్లలకు సామాన్లు కొందామంటే ఇంట్లో వంట సామాగ్రి కొనుక్కోవడానికి ఇలా డబ్బులు లేక ఇలా కూడా బయట అప్పులు చేసి అప్పులు అడిగినా కానీ ఎవరు ఇయ్యలేని పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం జీతాలు నెల నెలకు చెల్లించక నెలల తరబడి పెండింగ్లో ఉండడం మూలంగా ఇవాళ మా బతుకులు రోడ్ల మీద పడ్డాయి తప్ప మేము ఇవాళ బడులను శుభ్రపరిస్తే మాకిచ్చే ప్రభుత్వ గౌరవం ఇది. ఇవాళ మాకు ప్రభుత్వం నెల నెలకు జీతాలు చెల్లించకుండా, ఇలా ఉద్యోగ భద్రత కల్పించకుండా, ఇలా కార్మికులకు గత తొమ్మిది నెలల జీతాలు పెండింగ్లో ఉంటే మరి మేము ఎట్లా బతకడం, మా కుటుంబాలను ఎట్లా పోషించుకోవడం, దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఉద్యోగ భద్రత లేదు, ఐడెంటిటీ కార్డులు లేదు, ఎంతో మందికి బళ్ళల్లో పనిచేస్తే మూలంగా చేయిలు ఇరుగుతున్నాయి, కాళ్ళు ఇరుగుతున్నాయి, వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, ఎలాంటి నష్టపరిహారం లేదు. ఇలా ప్రభుత్వ పాఠశాలలో శుభ్రంగా చేస్తున్నామంటే ఇలా టాయిలెట్ సాపుడు చేయడం, చెట్లకు నీళ్లు పట్టడం, ఇలా వరండాలు కానీ బడి మొత్తం శుభ్రం చేయాలంటే ఇలా కార్మికులతోటి శుభ్రం జరుగుతూ ఉన్నది. అదే మూలంగా ఇలా స్వీపర్స్, స్కావెంజర్స్ చేపట్టి ఇలా బడులు నాణ్యతగా ఉంటున్నాయి, ఇలా శుభ్రంగా ఉంటున్నాయి. మా కష్టాన్ని, మా శ్రమను గుర్తించి ప్రభుత్వం మాకు రావాల్సినటువంటి జీతాలు చెల్లించాలి. చెల్లించకపోతే వచ్చే నెల నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి వెళ్తాం. మొత్తం స్కూళ్ళల్లో మొత్తం బంద్ చేసి ఇలా మా డ్యూటీ బంద్ చేసి మొత్తం ఇలా సమ్మెకి వెళ్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మాకు రావాల్సినటువంటి జీతాలు, మాకు పండగలు లేవు, పబ్బాలు లేవు. ఇలా మాకు పండగ రోజు సుతం ఇంత వాన కొట్టంగా సుతం ఇక్కడికి వచ్చి ఎల్లారెడ్డిపేటకు వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఏర్పడ్డదంటే ప్రభుత్వం మాకు ఎంతవరకు సహకరిస్తుందో అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రభుత్వాలు మాతోటి పని చేయించుకుంటున్నాయి తప్ప ఇక కనీసం మా శ్రమను గుర్తించకుండా మాకు నెల నెల జీతాలు వేయకుండా అమ్మ అమ్మ ఆదర్శ కమిటీలు పేరు పెట్టి మా జీతాలు అందులోకే కోత విధిస్తూ ఉంటారు. వచ్చిన జీతాలకై కొన్ని వాళ్ళు తీసుకొని కొన్ని మాకు ఇవ్వడం, ఇదేం పద్ధతి? మాకు వచ్చిన జీతాలన్నా సక్రమంగా మాకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా మా ఖాతాలోనే జమ చేయాలి. ఏదైతే ప్రభుత్వం ఇలా మేము కష్టం చేస్తూ ఉన్నాం ఆ పైసలు సుతం మా ఖాతాలో వేయకుండా మళ్ళీ ఆదర్శ కమిటీలో వేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇవ్వాలి. అట్లా మా జీతాలకి కోత విధించడం జరుగుతూ ఉన్నది. కనుక మేము ఒక్కటే ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం, మా ఖాతాలో మాకే జమ చేయాలి. మా జమ చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. మాకు ఉద్యోగ భద్రత, ఐడెంటిటీ కార్డులు, ఇన్సూరెన్స్ సౌకర్యం, పిఎఫ్ సౌకర్యం, ఇవాళ అందరికీ డ్రెస్ కోడ్ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇవాళ గొంతమ్మ కోరికలు కాదు, ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కార్మికులకు పది గంటలు లేవు, పొద్దుగాల ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల వరకు ప్రభుత్వ పాఠశాలల్లో మేము ఉండి పనిచేస్తూ ఉంటాం. మేము పనిచేస్తే ఇలా మాకు ఇచ్చేటువంటి గౌరవం ప్రభుత్వం మాకు జీతాలు ఇవ్వకుండా నెలల తరబడి పెండింగ్లో ఉంటే మరి మేము ఎట్లా బతకడం, ఎట్లా కుటుంబాలను పోషించుకోవడం, ఇలా ప్రభుత్వం మాకు సమాధానం చెప్పాలి. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి జీతాలు రాకపోతే రేపు వచ్చే నెల నుండి, వచ్చే నెల ఇరవై తారీఖు నుండి కలెక్టర్ కార్యాలయం ముందు మొత్తం సమ్మె చేస్తాం, టెంట్ వేసుకొని అక్కడే కూర్చుంటామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, జిల్లా కరీంనగర్.
కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు.
ఈ ఎల్లారెడ్డిపేట మండలంకు మేము సీపర్లం అందరం వచ్చినాం. మరి మాకు పండుగ పైసలు లేక మాకు పని చేస్తున్నాం కానీ పైసలు వత్తలేవు. పోయిన జూలై నుంచి మాకు జీతాలు చక్కగా వత్తలేవు. మళ్ళా జూలై పోయింది, ఇప్పటి వరకు ఇంకా జీతాలు వత్తలేవు. మరి మేము ఏం తిందుము? ఈ బురదల ఈ గడ్డిల పాములు కనబడతలేవు, ఏది కనబడతలేవు. ఇంత పని చేసినా మాకు ఫలితం లేకుండా అవుతుంది. దయచేసి మీ మండలానికి వచ్చినాం, మా జీతాలు చెల్లించుర్రి. పది నెలల జీతాలు రాలేవు, మాకు గోస గోస అవుతుంది. మా ఖాతాలో వెయ్యిర్రి సారు. మేము ఈ వరకు రెండు మూడు సార్లు ధర్నా చేసినాం కలెక్టర్ దగ్గర.
ఇంకా కూడా మాకు ఇంకా అవి జీతాలు ఇంకా వత్తలేవు. మా గురించి ఎవరు పట్టించుకుంటురా పట్టించుకుంటలేరా ఏది తెలుస్తలేదు సారు. మాకు జీతాలు జర చెల్లించుర్రి దయచేసి. మా కష్టాలు మా ఈ చూసి జర మా జీతాలు వెయ్యండ్రి, మా ఖాతాలో మాకు వెయ్యిర్రి. అమ్మ ఆదర్శ కమిటీ నుంచి వద్దు అట్లా కూడా మాకు కోసి చేస్తుర్రు ఆ జీతాలు. మా సొంత ఖాతాలో పంపుర్రి దయచేసి. మాకు ఇప్పుడు కొనుక్కుందామంటే బట్టలకు పైసలు లేవు, అప్పులు అడిగితే ఎవరు ఇచ్చేటట్టు లేరు. మాకు గోస గోస అవుతుంది సార్, జర మన్నించి మా జీతాలు చెల్లించుర్రి.
ఇల్లంతకుంట మండలం పొత్తూరు గ్రామంలో ఈరోజు శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కురుమ సంఘం ఆధ్వర్యంలో కొలువుదీరిన శ్రీ దుర్గాదేవి సన్నిధానంలో కుంకుమ పూజ మరియు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాలు ఇల్లంతకుంట మండల కొత్తూరు గ్రామంలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు మహిళలచే కుంకుమ పూజలు నిర్వహించారు, చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధ వేణు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. జ్ఞానరూపాయ విద్మహే బ్రహ్మప్రియాయ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్.
హరి ఓం. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.